హలో అండి, welcome back to my channel. నేను మీ హర్ష. ఈరోజు ఇంకొక రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం. ఈరోజు special protein based spicy liver curry. Oh no, ఈరోజు నేను నాన్ వెజ్ తినను కదా. ఏంటి హండ్రెడ్ పర్సెంటేజ్ ప్యూర్ వెజ్జా? అదేంటి? హా, తోటకూర లివర్ ఫ్రైనా? అవునా, నిజమా? తోటకూరతో లివర్ ఫ్రైనా? తోటకూర అంటే మంచి ప్రోటీన్ అండ్ ఫైబర్ కదా, అయితే హెల్దీ ఫుడ్ అన్నమాట. Am I right? Okay, recipe ఎలా ప్రిపేర్ చేయాలో ఫాస్ట్గా చెప్పు, ఈగర్లీ వెయిటింగ్ ఇక్కడ. ఈ రెసిపీ కోసం మెయిన్గా రెండు కట్టల వరకు తోటకూరని కాడలు తీసేసి ఇలా ఆకుల వరకే రెడీ చేసుకున్నాను. కాడలు ఎక్కువ వేసుకోవడం వల్ల మనకి ఈ లివర్ కర్రీ అనేది పీచులుగా ఉంటుంది. ఇంకొక బౌల్లో ఒక గ్లాస్ వాటర్ని వేసి మరిగించుకొని అందులోకి క్లీన్ చేసుకున్న తోటకూరను వేసి ఉడికించుకోవాలి. ఇది జస్ట్ హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు ఉడికితే ప్రోటీన్ మొత్తం పోతుంది. సో ఇలా అయితే సరిపోతుంది, మరి ఇంకా ఎక్కువసేపు ఏమీ అవసరం లేదన్నమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇందులోకి వాటర్ని మొత్తం రిమూవ్ చేయాలి. దానికోసం నేను ఇలా సపోర్ట్ తీసుకుని వాటర్ని సపరేట్ చేసుకున్నాను. వాటర్ అసలు ఏమాత్రం అనేది ఉండకోకుండా ఉండేలా చూసుకోవాలి. సో ఇలా వాటర్ని సపరేట్ చేసిన తర్వాత అందులోని ఆకుకూర వరకే ఇంకొక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇక్కడ ఎటువంటి వాటర్ను యాడ్ చేయకుండా గట్టిగా ఉండేలా పేస్ట్ చేసుకోవాలి. సో ఎటువంటి వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకూడదు. ఇలా పేస్ట్ అవగానే ఇంకా వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా మొత్తం పేస్ట్ని ఇంకొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఒక కప్పు వరకు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. తర్వాత టూ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. One spoon salt, half spoon garam masala, half spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఇప్పుడు మనం దీన్ని కొంచెం కొంచెంగా వాటర్ మిక్స్ చేసుకుంటూ ఇడ్లీ పిండి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అలానే ప్రిపేర్ చేసుకోవాలి. అంటే అంత పలుచగా కాదు, అలా అని గట్టిగా కాదు కాదు.
ఈ మాత్రం కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఇంకొక ఏదైనా బేకింగ్ ప్లేట్ని తీసుకొని అందులోకి బటర్ పేపర్తో సెట్ చేసుకోవాలి. ఇందులోకి మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని కేక్ లాగా స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఒక five to seven mm thickness ఉండేలాగా అంతా మంచిగా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఇడ్లీలాగా స్టీమ్ మీద ఉడికించుకోవాలి. సో దీనికోసం నేను ఒక ప్యాన్లో వాటర్ని యాడ్ చేసి అందులోకి ఈ ప్లేట్ను పెట్టి లో ఫ్లేమ్ మీద లేకుంటే మీడియం ఫ్లేమ్ మీద చేంజ్ చేసుకుంటూ ఇలా ఇడ్లీలాగా అయితే ఉడికించుకున్నాను. చూశారు కదా, ఇప్పుడు టచ్ చేసి చూస్తే మనకి అది ఏమాత్రం టచ్ అవ్వదు. సో ఇందులోని వాటర్ కంటెంట్ మొత్తం పోయేంత వరకు ఉంచుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టీమ్ మొత్తం పోయిన తర్వాత, అంటే కొంచెం కూల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా మనకి సేమ్ యాజ్ టీజ్గా కేక్ లానే ప్రిపేర్ అయ్యిందండి ఈ తోటకూర లివర్ అనేది. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా సేమ్ యాజ్ టీజ్ కేక్ లానే వచ్చిందండి ఈ తోటకూర లివర్. ఈ తోటకూర లివర్ వచ్చేసరికి హై ప్రోటీన్ అండ్ ఫైబర్ ఉంటుంది. సో పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా హెల్దీ. ఇప్పుడు మనం వీటిని మీడియం పీసెస్గా కట్ చేసుకోవాలి. కుదిరితే మీడియం పీసెస్, లేకుంటే మీకు ఎటువంటి సైజ్ కావాలో సేమ్ యాజ్ టీజ్గా అలా కట్ చేసుకుంటే సరిపోతుంది. బట్ నాకు మాత్రం ఇక్కడ మీడియంగా కావాలి కాబట్టి నేను ఇట్లా మీడియంగా కట్ చేసుకుంటున్నాను. సో అలాగే మొత్తం లివర్ని కట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులోకి హాఫ్ కప్పు వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడవగానే లివర్ ముక్కల్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ టూ టైమ్స్గా ఈ లివర్ ముక్కలన్నిటినీ గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకుంటున్నాను. ఎందుకంటే ఆయిల్ క్వాంటిటీ తక్కువ ఉంది కాబట్టి ఎట్ ఏ టైం అన్ని ముక్కలను ఫ్రై చేసుకోవడం కొంచెం కష్టం. సో అందుకనే నేను టూ టైమ్స్గా వీటిని ఫ్రై చేసుకుంటున్నాను. సో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుకుంటూ మాడిపోకుండా ఫ్రై చేసుకున్నాను. ఈ లివర్ ముక్కలు ఫ్రై అవగానే సేమ్ యాజ్ టీజ్గా చికెన్ ముక్కల్లానే ఉన్నాయన్నమాట. చికెన్ లివర్ ముక్కలు ఎలా ఉంటాయో అలాగే ఏమాత్రం డిఫరెన్స్ కూడా లేకోకుండా సేమ్ తోటకూర లివర్ ముక్కలు కూడా ఉన్నాయి.
చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మనకైతే మాత్రం. ఇంకా ఫైనల్గా సేమ్ ప్యాన్లోకి అదే ఆయిల్లో ఎక్స్ట్రా ఆయిల్ ఏమి యాడ్ చేయకుండా కొన్ని జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకుని అందులోకి కట్ చేసుకున్న ఒక ఆనియన్ వరకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అవుతుంది అనగానే అందులోకి కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీస్ని కూడా వేసుకొని ఇంకొకసారి ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి కొంచెం పసుపు, రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకుని ఇంకొక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. దానిలోకి మనం ఇంకా ఆల్రెడీ హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి ఇంకొక హాఫ్ స్పూన్ వరకు ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తున్నాం. ఇలా ఫ్రై అవ్వగానే ఇందులోకి టూ టమాటోస్ వరకు ప్యూరీలా ప్రిపేర్ చేసుకొని దాని ప్యూరీని ఈ ఆనియన్స్తో పాటు ఫ్రై చేసుకోవాలి. జస్ట్ ఒక్క ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే చాలు, మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ అయితే వచ్చేస్తుంది. వన్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని కుక్ చేసుకుంటూ ఇంకా లిడ్తో కవర్ చేసుకుని జస్ట్ ఫైవ్ మినిట్స్ వండనివ్వాలి. ఇంకా అంతే, మనకి కావాల్సిన విధంగా వచ్చేసింది టమాటో ప్యూరీ. ఇంకా ఇందులోకి వన్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. క్వాంటిటీ తక్కువ ఉంది కాబట్టి వన్ స్పూన్ కారం అయితే సరిపోతుంది. ఇంకా హాఫ్ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసుకొని ఫైనల్గా లివర్ ముక్కలను కూడా వేసుకొని లో ఫ్లేమ్లో ఇంకొక ఫైవ్ మినిట్స్ వండనివ్వాలి. అందులోకి కాస్త తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుంటే చాలండి. మనం వెయిట్ చేస్తున్న స్పైసీ లివర్ సారీ సారీ తోటకూర లివర్ కర్రీ ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు చెప్పండి, ఇక్కడ ఎక్కడైనా సరే నాన్ వెజ్ కలిసిందా? ఇంకెందుకు లేట్, ప్యూర్ వెజిటేరియన్స్ కూడా ఇష్టంగా తినే ఈ తోటకూర లివర్ ఫ్రైని మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. That too hundred percentage healthy బాడీకి. చాలా చాలా హెల్దీ, ఎక్కువ ఫైబర్ అండ్ ప్రోటీన్ ఉండే ఈ తోటకూర లివర్ ఫ్రైని మీరు కూడా ట్రై చేయండి. తప్పకుండా మీరు కూడా ఇంప్రెస్ అవుతారు. ఇంకెందుకు ఆలస్యం, నాకు కూడా తినాలనిపిస్తుందండి, నేను కూడా టేస్ట్ చేయాలి. ఓకేనండి, ఉంటాం మరి. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం.